Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నీ చూపులు తాకిన వేళ పార్ట్ లెవెన్. రచయిత ప్రణమ్య పెదమల్ల గారు. కీర్తి నిదానంగా ని నివేత పక్కన వెళ్ళి నిద్రలేపుతుంది. నివేత కొంచెం కదిలి కీర్తి చెయ్యి పట్టుకుని, కీరు కాఫీ తేవే అని నిద్రమత్తులో అంటుంది. ఒసేయ్, నిన్ను చూడటానికి మీ అన్నయ్యలు వచ్చారే, లెగవా అని కీర్తి నిదానంగా అంటుంది. నివేత టక్కుని లేచి కూర్చుంటుంది. అన్నయ్యలు వచ్చారా అని కళ్ళు నిలుపుకుంటూ అంటుంది నివేత. ఎదురుగా ఉన్న కౌశల్, అనిత శివుని చూసి కొంచెం ఎంబ్రేసింగ్గా ఫీల్ అవుతుంది. కౌశల్, మరీ అంత సిగ్గుపడకరా, వచ్చింది మేమేలే అని అంటాడు. నివేత చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది, బానే ఉందా అని అడుగుతాడు శివ్. హా బాగుందన్నయ్య, నాకేమీ అంతా ఫీవర్ లేదు, ఇదిగో ఈ కీరునే బాగా టెన్షన్ పడింది అని అంటుంది నివేత కీర్తి వైపు చూస్తూ. కౌశల్ మనసులో మాత్రం చాలా ఆలోచనలు ఉన్నాయి. నివేతకి కిరణ్ గురించి అడగాలని పొద్దున్న అనుకున్నాడు. కానీ ఇప్పుడు నివేత పొజిషన్ చూసి ఈ టైంలో అడిగితే బాగోదు అని అడగడు. కానీ నివేతని చూడగానే ఎక్కడా లేని ప్రశాంతత చేరుకుంటుంది. ఎన్ని టెన్షన్స్ ఉన్నా మనసు మాత్రం చాలా హుషారుగా ఉంటుంది. అప్పుడే కీర్తి అందరికీ కాఫీ తెచ్చి ఇస్తుంది. ఇప్పుడు ఈ ఫార్మాలిటీస్ ఎందుకు కీర్తి అని అంటుంది అనిత. ఫార్మాలిటీ కాదులే అనిత, నార్మల్గానే కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అని అంటుంది కీర్తి. అందరూ అక్కడే ఉన్న నివేత కళ్ళు మాత్రం ఇంకెవరి కోసమో వెతుకుతున్నాయి. అదే గమనించిన అనిత, నయన్ రానన్నాడు నివేత అని అంటుంది. నివేత వచ్చి రాని నవ్వు నవ్వి, అయినా నేనేం అడగలేదే, ఎందుకు చెప్తున్నావు అనిత అని అంటుంది నివేత. నువ్వు చెప్పవలసిన అవసరం లేదు, నీ కళ్ళు ఎవరిని వెతుకుతున్నాయో స్పష్టంగా తెలుస్తుంది అని అంటాడు కౌశల్. అన్నయ్య, నేనేమీ రాలేదు అని ఫీల్ అవ్వడం లేదు. ఇన్ఫ్యాక్ట్ తను రాకపోతే నేను చాలా ప్రశాంతంగా ఉండగలుగుతా అని అంటుంది నివేత లేని కోపాన్ని నటిస్తూ. నివేతకి మన గురించి చెప్పింది నువ్వేనా అని అడుగుతుంది కోమలి కిరణ్ని. హా అవును చెప్పాను అని అంటాడు కిరణ్. ఏంటి కిరణ్ నువ్వు, నివేత ఒకవేళ ఈ విషయం మా అన్నయ్యకి చెప్తే నీ పరిస్థితి ఏంటి అని అంటుంది కోమలి కొంచెం టెన్షన్గా. నేను కూడా చెప్పాలి అని అనుకోలేదు, అది అలా అనుకోకుండా జరిగింది అని అంటాడు కిరణ్. హం సరే అని గట్టిగా నిట్టూరుస్తుంది కోమలి. ఏ ఏమైనా ప్రాబ్లమా అని నిదానంగా కోమలి భుజం మీద చెయ్యి వేసి అడుగుతాడు.
కిరణ్. కిరణ్ చెయ్యి తన చేతుల్లోనికి తీసుకొని ఏం లేదులే అని అంటుంది కోమలి. అయినా నీకు మీ అన్నయ్య అంటే ఎందుకు అంత భయం అని అడుగుతాడు కిరణ్. నీకు మా అన్నయ్యల గురించి ఏం తెలుసు? శివ్ అన్నయ్య అనుకో, మన గురించి తెలిస్తే మందలిస్తాడు. అప్పటికీ మాట వినకపోతే నన్నేం అనడు. సామరస్యంగా నీతో ఎలా డీల్ చేయాలో అలానే డీల్ చేస్తాడు. అదే కౌశలన్నయ్యకి కనుక తెలిసిందే అనుకో, నిన్ను ఈ భూమి మీద లేకుండా చేసేస్తాడు. శివన్నయ్య సైలెంట్గా డీల్ చేస్తే కౌశల్ అన్నయ్య వైలెంట్గా డీల్ చేస్తాడు. ఎటు నుంచి చూసుకున్నా డేంజరస్ అని అంటుంది కోమలి. అయినా మీ అన్నయ్యలకు ఈ విషయం ఎలా తెలుస్తుంది? అయినా నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని మళ్ళీ అడుగుతాడు కిరణ్. తమరి ఫ్రెండ్ నివేత నోటిదోలతో ఎక్కడ మా అన్నయ్యకి చెప్తుందా అని నా భయం అని అంటుంది కోమలి. నేను కావాలని చెప్పలేదు, అయినా నేను చెప్పినా తను ఎవరితోనూ ఈ మాట అనదే. అనాల్సిన పరిస్థితి వచ్చింది అంటే అక్కడ సంథింగ్ ఏదో జరిగే ఉంటుంది అని అంటాడు కిరణ్ అనుమానంగా. దాదాపు చెప్పబోయింది తెలుసా, ఆ కీర్తి ఏదో మధ్యలో నివేతాని ఆపి నన్ను రక్షించింది అని అంటుంది కోమలి. నివేత ఇలాంటి విషయాలు చెప్పే అంత కోపం నువ్వెందుకు తెప్పించావు అని అడుగుతాడు కిరణ్. నేను తనని ఏం అనలేదే, అయినా తనే రియాక్ట్ అయ్యింది అని అంటుంది కోమలి అసహనంగా. తనని అనకపోతే తనెందుకు అంతలా రియాక్ట్ అవుతుంది అని అడుగుతాడు. ఇంకెవరినైనా అన్నావా అని ఇంకేదో అనబోతూ ఉంటే, అబ్బా ఏంటి నీ గోల, అక్కడ జరిగిందంతా చెప్పే కదా, నువ్వు మనశ్శాంతిగా ఉండలేవా అని కోమలి విసుగ్గా అంటుంది. జరిగిందేంటో తెలిస్తే సొల్యూషన్ చెబుదామని, సర్లే నీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దు అని అంటాడు కిరణ్ కోమలిని కూల్ చేస్తూ. ఇష్, కీర్తిని ఒక్క మాట అంటే తను రియాక్ట్ అయ్యింది అని అంటుంది కోమలి చాలా కూల్గా. వాట్, కీర్తిని అన్నావా? ఎక్కడా టచ్ చేయకూడదు అక్కడే టచ్ చేసి ఎందుకే రియాక్ట్ అయ్యిందో తెలియంది తెలియదని అంటున్నావా అని అంటాడు కిరణ్. అబ్బబ్బబ్బా, ఎంత మాటకి వాళ్ళ గోలేనా, పార్కుకొచ్చామా కొంచెంసేపు అటు తిరుగుదాం అని అంటుంది కోమలి. అక్షర నిహాల్ బట్టలన్నీ సర్దేసి వెళ్ళడానికి మొత్తం ప్రిపేర్ చేస్తుంది. నిహాల్ అప్పటికే చాలా మీటింగ్స్ హోల్డ్లో పెట్టడం వల్ల ఫోన్స్ మీద ఫోన్ వస్తున్నాయి. కొంచెం కూడా తీరిక ఉండటం లేదు. అటు వర్క్ ప్రెజర్, ఇటు ఫ్లైట్ టైం అవుతుంది. ఫుల్ ఇరిటేషన్ వస్తుంది నిహాల్కి. నయన్ కాలేజ్ ఎప్పుడు అయిపోతుందో తెలియదు కానీ వాడు నాకు సపోర్ట్ వచ్చేదాకా నా తిప్పలు ఇంతే అని అంటాడు అక్షరాతో. అవునవును, ఇప్పటికే మీరు చాలా ప్రెజర్ మీ మీద పెట్టుకున్నారు. నయన్ వస్తేనైనా కొంచెం మీకు ప్రెజర్ తగ్గుతుంది అని అంటుంది అక్షర. ఇంతలో మహాలక్ష్మి గారు వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చి డోర్ లాక్ చేస్తారు. అక్షర వెళ్ళి డోర్ తీస్తుంది. అత్తయ్య ఏమైనా కావాలా అని అడుగుతుంది. ఏం లేదమ్మా, నిహాల్ వెళ్ళిపోతున్నాడు కదా, నార్మల్గా వచ్చాను అంతే అని అంటారు మహాలక్ష్మి గారు. మహాలక్ష్మి గారు వెనకాలే ఉన్న నైతిక్ అక్షర దగ్గరకు వెళ్తాడు. మహాలక్ష్మి గారు నిహాల్ని కౌగలించుకొని వచ్చి, రెండు రోజులు కూడా ఆవలేదురా, అప్పుడే వెళ్ళిపోతున్నావా నాన్న? అయినా మరీ అంత ప్రెజర్ పెట్టుకోకురా, ఏదన్నా ఉంటే మీ నాన్నగారికి చెప్పొచ్చు కదా, నువ్వే ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, జాగ్రత్త అని అంటారు మహాలక్ష్మి గారు. నిహాల్ మహాలక్ష్మి గారిని గట్టిగా హత్తుకొని నుదుటి మీద ముద్దు పెట్టి, నువ్వేమీ టెన్షన్ పడకమ్మా, నేను ఎక్కువగా స్ట్రెస్ తీసుకోను, నేను బాగానే ఉన్నాను, అక్షర కూడా నాకు అన్నింట్లో చేదోడు వాదోడుగానే ఉంటుంది అని అంటాడు. నైతిక్ అక్షర కాలు గట్టిగా పట్టుకొని నిహాల్ వైపు కొంచెం కోపంగా చూస్తాడు. నిహాల్ నైతిక్ దగ్గరికి వచ్చి, my cute little boy, వెళ్తున్నానని బాధపడుతున్నావా? నువ్వు కూడా వన్ వీక్లో వచ్చేస్తావు. మరి ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను కదా, నానమ్మని తాతయ్యని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, అమ్మని ఏడిపించకూడదు అని అంటాడు. నైతిక్ నిహాల్ని గట్టిగా పట్టుకుని ఓకే అని వచ్చిరాని మాటలతో ముద్దు ముద్దుగా అంటాడు. నైతిక్ ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటే ముగ్గురు నవ్వుకుంటారు. అప్పటికే చాలా లేట్ అవ్వడంతో అందరికీ బాయ్ చెప్పి స్పీడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నిహాల్. ఎంతసేపని ఇక్కడే మాట్లాడుకుంటాం, అలా పార్కుకి వెళ్దాం అని అంటాడు శివ్. అవును, నివేతాకి కూడా కొంచెం మూడ్ మారుతుంది, ఈరోజు వాతావరణం కూడా చాలా బాగుంది కదా, పార్క్లో కొంచెం అలాగే ఎంజాయ్ చేసి వద్దాం అని అంటుంది కీర్తి. సరే అని అందరూ పార్కుకి బయలుదేరుతారు. కీర్తి వాళ్ళకి కాలేజ్ దగ్గరలో ఉన్న పార్క్ బాగా నచ్చింది, అందుకని వాళ్ళంతా అక్కడికి వెళ్తారు. కోమలి కిరణ్లు కూడా అదే పార్కులో ఉంటారు. నయాన్ నిహాల్ని చూసి కొంచెం టెన్షన్ తగ్గిద్దామని ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. నిహాల్ వచ్చేటప్పటికి నయాన్ ఎయిర్పోర్ట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉండటంతో, రే ఇంత తొందరగా ఎలా వచ్చావురా అని అంటూ నిహాల్ వెళ్ళి నయాన్ని హగ్ చేసుకుంటాడు. జస్ట్ ఇప్పుడే అన్నయ్య, ఫైవ్ మినిట్స్ అయ్యింది అంతే అని అంటాడు నయాన్. హాం సరే, అమ్మా నాన్న వదినని బాగా చూసుకో అని అంటాడు నిహాల్. ఓకేరా, నువ్వు టెన్షన్ పడకు, all the best for new project అని నయాన్ నిహాల్ చెయ్య పట్టుకొని అంటాడు. Thank యూరా, ఫ్లైట్ టైం అవుతుంది, ఇంకా నేను వెళ్తాను, బాయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నిహాల్. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన శ్రీనివాస్ గారి దగ్గరకు భానుగారు వెళ్తారు. ఏంటండి ఈరోజు తొందరగా వచ్చారు అని అడుగుతారు భానుగారు. ఈరోజు కొంచెం వర్క్ తక్కువగా ఉంది, అందుకనే వచ్చేసాను, ఏమైనా చెప్పాలా అని అంటాడు శ్రీనివాస్ గారు. అవునండి, నివేతాని కలిసి చాలా రోజులు అవుతుంది కదా, ఒక్కసారి హైదరాబాద్ వెళ్దామండి అని అడుగుతారు భానుగారు. మనం వెళ్దామంటే సరిపోదు భాను, నివేతకి కాలేజ్ ఉంటుంది, వాళ్ళ ఇంట్లో ఉండరు. రేణుకి కూడా కాలేజ్ ఉంటుంది, వెళ్ళడం కుదరదు కదా అని అంటారు శ్రీనివాస్ గారు. అది కాదండి, రేణుకి ఈ మంత్ ఎండింగ్లో హాలిడేస్ ఇస్తున్నారంట. నివేత కూడా మనం వస్తున్నామని రేణు చెప్పగానే చాలా ఎగ్జైట్ అయ్యిందంట. వీలు చూసుకొని వెళ్దామండి అని భానుగారు చాలా రిక్వెస్టింగ్గా అడుగుతారు. సరే, నా వర్క్ బట్టి వెళ్దాం, నాకు కొంచెం కాఫీ తీసుకురా అని అడుగుతారు శ్రీనివాస్ గారు. ఓహో, ఈ గోలలో పడి కాఫీ ఇవ్వడమే మర్చిపోయాను అని అంటూ కాఫీ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్తారు భానుగారు. నివేత వాళ్ళు వాకింగ్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళనే గమనించిన కోమలి ఎంతో టెన్షన్గా కిరణ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని అంటుంది. What happen Komali అని అడుగుతాడు కిరణ్. మా అన్నయ్యలు వచ్చారు, చూస్తే చంపేస్తారు అని అంటుంది కోమలి ఎంతో భయంగా. వాట్, మీ అన్నయ్యలు పార్క్కి కూడా వస్తారా అని అడుగుతాడు కిరణ్. వాట్ లేదు వంకాయ లేదు, నీ నీకేమైనా డౌట్లు ఉంటే తర్వాత చెప్తాను, ముందైతే ఇక్కడి నుంచి వెళ్దాం అని అంటుంది. సరే సరే, నువ్వు ఇలా టెన్షన్తోనే బీపీ తెచ్చుకునేలాగే ఉన్నావు, పద అని అంటాడు కిరణ్. అతి కష్టం మీద వాళ్ళ కంట పడకుండా కోమలి కిరణ్ తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పార్కులో ఉయ్యాలని చూడగానే నివేత చిన్నపిల్లలాగా ఉయ్యాల దగ్గరకు పరిగెడుతుంది. కీర్తిని ఉయ్యాల ఊపమని ఉయ్యాలలో ఊగుతుంది. నివేతాని అలా చూడగానే కౌశల్, శివ్ చిన్నగా నవ్వుతారు. అనిత వాళ్ళ దగ్గరకు వెళ్ళి, ఏంటే మీ చిట్టి చెల్లెలు చిన్నపిల్లల ఉయ్యాల ఊగుతూ ఉంటే సంతోషపడుతున్నారా అని అంటుంది. దానికి సమాధానంగా వాళ్ళ ఇద్దరూ చిన్నగా నవ్వుతారు. కనీసం అనిత అడిగిన దానికి సమాధానం చెప్పే పొజిషన్లో కూడా లేరు. నివేతాని అంత ఆనం ఆనందంగా చూడగానే కౌశల్కి ఏదో తెలియని హ్యాపీనెస్ వచ్చేస్తుంది. కౌశల్ సంతోషాన్ని చెడగొట్టాలి అన్నట్టుగా, నయన్ కాల్ చేశాడబ్బా, నేను సంతోషంగా ఉంటే అస్సలు తట్టుకోలేడు దొంగ మొహమోడు అని తిట్టుకుంటూ కాల్ లిఫ్ట్ చేస్తాడు. రేయ్ ఎంతసేపురా, ఈ రోజంతా అక్కడే ఉంటావా? పది నిమిషాల్లో మీ ఇద్దరూ నా ముందు ఉండాలి అని కౌశల్ సమాధానం కూడా వినకుండా ఫోన్ పెట్టేస్తాడు. ఇష్, వీడు మాట వినడు, పెద్ద హిట్లర్ లాగా తయారయ్యాడు, ఇప్పుడు వెళ్ళకపోతే ఇంటికి రానివ్వడు కూడా అని అంటూ శివ్ని పిలవడానికి వెళ్తాడు. టైం అయిపోతుంది, వెళ్ళిపోదామా? నయన్ కూడా కాల్ చేశాడు అని అంటాడు కౌశల్ అందరితో. సరే పదండి, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది కదా, వెళ్దాం అని కీర్తి అంటుంది. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నివేత వాళ్ళ దగ్గర ఆగి ఒక టెన్ మినిట్స్ కూర్చొని ఎవరి ఇళ్ళకి వాళ్ళు బయలుదేరిపోతారు. హా వదిన, ఇందాకే అన్నయ్యని కలిసి వచ్చాను, మరి నైతిక్ బెంగ పెట్టుకోలేదా అని అడుగుతాడు నయాన్. లేదు, వాడు బెంగ పెట్టుకున్నా మీ అన్నయ్య తీర్చేస్తాడుగా అని అంటుంది అక్షర నవ్వుతూ. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉండగానే కౌశల్, శివ్ అక్కడికి వస్తారు. అబ్బో, ఫోన్ చేయగానే వచ్చేసారే, మరీ అంత భయమా నేనంటే అని అంటాడు నయన్. అంత వెటకారం పనికిరాదు అని కోట్ తీసేస్తూ అంటాడు కౌశల్. ఇంత లేట్ ఎందుకు అయ్యింది? ఏమన్నా ఆస్తి పంపకాలు జరుగుతున్నాయా అని వెటకారంగా అంటాడు నయాన్. అవునరా, మా చెల్లికి ప్రపోజ్ చేసిన అబ్బాయి బాగా నచ్చాడంట, పెళ్ళికి కట్నాలు కానుకలు గురించి మాట్లాడుకుంటున్నాంలే, అందుకే లేట్ అయ్యింది అని అంటాడు శివ్. నయన్ వెటకారాన్ని తొక్కేస్తూ, రేయ్ కామెడీ చెయ్యకు, యాక్సిడెంట్ అయిపోతావు, యాక్సిడెంట్లు అయిపోతాయి అని అంటాడు నయాన్ శివ్ వైపు వేలు చూపిస్తూ. ఫోన్లో అక్షర, అబ్బో యాక్సిడెంట్లు అయిపోతాయా, మా తమ్ముళ్ళని మామూలుగా కంట్రోల్ చెయ్యట్లేదుగా అని అంటుంది.
ఆ మాటలకి నయాన్, వదినా వాళ్ళతో అలా ఉంటేనే నేను కనీసం ఇలా బ్రతుకగలుగుతున్నాను, లేకపోతే వాళ్ళు నన్ను చంపి చంపినా చంపేసే రకాలు. వామ్మో, నన్ను నేను కాపాడుకోవాలంటే ఈ మాత్రం భయం చూపించాలి అని అంటాడు అమాయకంగా. సరే నయాన్, నైతిక్కి డిన్నర్ తినిపించాలి, బాయ్ అని అంటుంది అక్షర. బాయ్ వదిన, గుడ్ నైట్ అని నయాన్ ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టగానే నయాన్, ఇప్పుడు చెప్పండ్రా మీ కట్న కానుకలు విషయాలు అని కోపంగా వాళ్ళ ఇద్దరి వైపు తిరుగుతాడు. చెప్పాను కదరా, నివేతాకి అబ్బాయి బాగా నచ్చాడంట, అందుకని దాని గురించి మాట్లాడటానికి లేట్ అయ్యింది అని అంటాడు కౌశల్ వెనక్కి జరుగుతూ. ఓహో అని నయన్ అంటూ ఉంటే, నిజంరా కౌశల్ చెప్పేది నమ్ము అనేసు కౌశల్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఎవరి రూమ్స్కి వాళ్ళు పరిగెడతారు. నా దగ్గర వేషాలు వేస్తున్నారా అని అనుకుంటూ నయన్ కూడా రూమ్లోకి వెళ్ళిపోతాడు. కౌశల్, శివ్, అనిత వచ్చి నివేతాతో మాట్లాడేటప్పటికీ ఎక్కడా లేని ఎనర్జీ వస్తుంది. వచ్చిన ఫీవర్ అంతా ఎగిరిపోతుంది. అబ్బా చాలా హాయిగా ఉంది, నీరసం కూడా పోయింది అని అంటుంది నివేత బెడ్ మీద దొర్లుతూ. ఓహో, మీ అన్నయ్యలని చూడగానే ఎక్కడా లేని ఎనర్జీ వచ్చేసిందన్నమాట అని అంటుంది కీర్తి బెడ్షీట్ సరిచేస్తూ. మరి ఏమనుకుంటున్నావు మా అన్నయ్యలు అంటే మా అన్నయ్యలకున్న పవర్ అలాంటిది అని అంటుంది నివేత. అదే మా అన్నయ్యని చూసి ఉంటే నీకు ఇంతకి వెయ్యి రేట్లు బలం వచ్చేదనుకుంటా అని అంటుంది కీర్తి కనుబొమ్మలు ఎగరేస్తే. ఎహే నోర్ముయ్యవే, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటున్నా అని పడుకుంటుంది నివేత. కీర్తి కూడా నివేతకి దుప్పటి కప్పి పడుకుంటుంది. వాళ్ళు అలా మత్తు నిద్రలో ఉండగా బాల్కనీలో నుంచి ఎవరో వస్తారు. కీర్తికి మెలకువ రావడంతో కొంచెం అటు ఇటు మెదులుతుంది. ఎవరో వచ్చిన నీడ కనపడటంతో చాలా భయపడిపోతుంది. నిదానంగా తొంగి చూస్తుంది. ఆ వ్యక్తిని చూడగానే కీర్తి నోట మాట రాదు. నయన్ పడుకుందాము అని ఎంత ట్రై చేసినా నిద్ర పట్టదు. అసలు కౌశల్ చెప్పింది నిజమా అబద్ధమా? ఒకవేళ అదే నిజమైతే చిచి నేనేంటి అలా అనుకుంటున్నాను, నిజమయ్యే ఛాన్సే లేదు, వాడు సరదాగా అబద్ధం చెప్పాడు అంతే అని తనలో తానే మాట్లాడుకుంటున్నాడు. ఇష్ ఎంత ట్రై చేసినా నిద్ర పట్టలేదు. ఏంటో రోజు వద్దు వద్దు అంటున్నా నిద్ర వచ్చేస్తుంది. ఈరోజు రమ్మంటే రాదాయే. అసలు నివేతకి ఎలా ఉంది ఇప్పుడు? ఇందాక వాడితో సొల్లు మాట్లాడి నివేతకి ఎలా ఉందో అని అడగటమే మర్చిపోయాను. ఇప్పుడు అంతా బాగానే ఉందా? యాక్టివ్గానే ఉండి ఉంటుందిలే. రేపు కాలేజ్కి వస్తుంది వస్తుందా అని అనుకుంటూ అంతలోనే ఏహే నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, తనకేమైతే నాకేంటి, నాకు సారీ చెప్పనంది కదా అని తనకి తానే సర్ది చెప్పుకొని నిద్రపోతాడు. అయినా కూడా నిద్ర పట్టదు. మనసుకి పంతానికి మధ్య జరుగుతున్న పోరాటంలో మనసు ముందు ఈగో ఓడిపోయింది. నివేతాన్ని చూడటానికి ఆ టైంలో బయలుదేరుతాడు. తను వచ్చినట్టు వాళ్ళకి తెలియకూడదు అని మెయిన్ డోర్ నుంచి కాకుండా సైలెంట్గా బాల్కనీలో నుంచి వస్తాడు. మన కీర్తి అప్పుడే నయాన్ని చూసి షాక్ అవుతుంది. ఏం చేశాడు, ఎందుకు వచ్చినట్టు అని ఆలోచిస్తూ నయాన్ ఏం చేస్తాడు అని పడుకున్నట్టు నటిస్తుంది కీర్తి. నయాన్ నివేత దగ్గరకు వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని నివేతాని పరీక్షగా చూస్తాడు. తనకి తెలియకుండానే అతని చేతులు నివేత తలని నెమురుతాయి. నయాన్ అలా నెమరగానే నివేత కొంచెం కదులుతుంది. నయాన్ భయపడి చెయ్యని వెంటనే వెనక్కి తీసుకోబోతాడు. కానీ నివేత వదిలితేగా నయాన్ చెయ్యని పిల్లో కింద మార్చేసుకుని పడుకుంటుంది. నయాన్ ఎంత ప్రయత్నించినా నివేత చెయ్యి వదలదు. నివేత నిద్రలో ఉంది అని తెలిసి కూడా నివేతను బుజ్జగించుకుంటూ చెయ్యని విడిపించుకుంటాడు. ఇదంతా గమనిస్తున్న కీర్తి బయటకు నవ్వితే నయాన్కి ఎక్కడ తెలుస్తుందో అని బెడ్షీట్ ముసుగులోనే నవ్వుకుంటుంది. నయాన్ మళ్ళీ నివేత దగ్గర కూర్చొని, ఏం మాయ చేశావే అసలు నువ్వు? నీతో సారీ చెప్పించుకోవాలి అనుకున్న పంతంలో ఉండేవాడిని నీ దగ్గరికి రప్పించుకున్నావు. అసలు నీకేమైతే నాకేంటి? అయినా నా మనసు నీకోసం ఎందుకు ఇలా తప్పిస్తుంది అని మాట్లాడుతూ తనకు తెలియకుండానే చాలాసేపు అక్కడే గడిపేస్తాడు. తర్వాత టైం చూసుకొని ఎక్కువసేపు ఇక్కడే ఉంటే దొరికిపోతాడు అని సైలెంట్గా అక్కడి నుంచి వచ్చిన దారిలోనే వెళ్ళిపోతాడు. నయాన్ చాలాసేపు మాట్లాడేటప్పటికీ కీర్తికి నిద్ర వచ్చేస్తుంది. నయాన్ నివేతాతో ఉన్నప్పుడే కీర్తి నిద్రపోతుంది. నయాన్ సైలెంట్గా ఎవరూ తను చూడలేదు అని ఇంట్లోకి వెళ్తూ ఉంటే నయాన్ అన్న కౌశల్ గొంతు వినిపిస్తుంది. బహుశా తన కోసమే వెయిట్ చేస్తున్నాడేమో సోఫా మీద కూర్చొని ఉన్నాడు.
నిద్ర వస్తున్న బలవంతాన ఆపుకుంటున్నాడు. ఏంట్రా ఇంకా పడుకోలేదా అని క్యాజువల్గా అడుగుతున్నాడు నయాన్. రేయ్, నాకు ఏమీ తెలియదు అనుకుంటున్నావేమో, నాకు తెలుసు నువ్వు ఎప్పుడు ఇక్కడికి ఇక్కడి నుంచి వెళ్ళావు అని. మర్యాదగా ఎక్కడికి వెళ్ళావో చెప్పు అని అడుగుతాడు. నిజంరా, చిన్న వర్క్ ఉండి వెళ్తాను అంతే. హా, నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని ఆవలిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నయాన్. వెళ్ళు వెళ్ళు, ఎప్పుడు తప్పించుకున్నావు, కూపీ మొత్తం లాగుతా అని అంటూ కౌశల్ కూడా అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఉదయం నిద్ర లేవగానే నివేత బద్ధకంగా బాల్కనీలోకి వెళ్తుంది. అప్పుడే వస్తున్న ఎర్రని సూర్యున్ని చూస్తే మనసుకి ప్రశాంతం కలుగుతుంది. మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి. నివేత అలా కన్మార్పకుండా సూర్యున్ని చూస్తుంటే బెడ్ మీద ఉన్న తన ఫోన్ రింగ్ అవుతుంది. ఎంతో హుషారుగా వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో, గుడ్ మార్నింగ్ తల్లి, ఎలా ఉన్నావు అని అడుగుతారు శ్రీనివాసు గారు. గుడ్ మార్నింగ్ బాబాయ్, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు అని అడుగుతుంది నివేత. బాగున్నాను తల్లి, నీతో ఒక విషయం చెప్పాలి అని పొద్దున్నే కాల్ చేశా, బిజీ కాదు కదా అని అడుగుతారు శ్రీనివాసు గారు. హా చెప్పండి బాబాయ్, దానికి నన్ను అడిగేదేముంది అని అంటుంది నివేత. ఏం లేదురా, మేము టూ డేస్లో హైదరాబాద్ వద్దామని అనుకుంటున్నాము, నీకు ఓకేగా, బిజీ ఏం కాదుగా అని అడుగుతారు శ్రీనివాస్ గారు. బాబాయ్, మీరు అలా అడగాల్సిన అవసరం లేదు, మీరు ఎప్పుడు వచ్చినా ఈ ఇంటి తలుపులు మీకోసం తెరిచే ఉంటాయి, మీకోసం నేను వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను అని అంటుంది నివేత ఎంతో ప్రేమగా. నా బంగారానివే, సరే మరి నీకు కాలేజ్కి లేట్ అవుతుంది, బాయ్ తల్లి అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు వాళ్ళ బాబాయ్. అదంతా పక్కనే కూర్చొని ఎంతో శ్రద్ధగా వింటున్న కీర్తి కూడా ఎంతో సంతోషంగా, అత్తమామ వస్తున్నారా, నా బుల్లి రాక్షసి రేణు కూడా వస్తుందా అని అంటుంది కీర్తి. హా అవునవును, నువ్వు చాలవు అన్నట్టు నన్ను టార్చర్ చేయడానికి ఆ దెయ్యం కూడా వస్తుంది అని అంటుంది నివేత. హా ఎవరు ఎవరు మనుషులో ఎవరు దెయ్యాలో తెలుస్తుందిలేవే అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కీర్తి. కాలేజీలో మన గ్యాంగ్ మొత్తం కలుస్తారు. నివేత కాలేజీకి రాగానే అందరూ నివేతకి బాగుందో లేదో కనుక్కుంటారు. నివేత అందరికీ స నవ్వుతూ సమాధానం ఇస్తుంది. అంతమంది తన మీద ప్రేమ చూపిస్తున్నందుకు ఎంతో సంతోషిస్తుంది. కౌశల్ నివేతతో మాట్లాడుతూ ఉంటే నయన్ రాత్రి నివేత దగ్గరికి వెళ్ళాడా అని అనుమానం వస్తుంది. అయినా నయన్ వెళ్తే నివేత ఇంత సైలెంట్గా ఉండదు, ఎందుకైనా మంచిది కీర్తిని అడుగుదామని అనుకొని వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటే కీర్తి చెయ్యి పట్టుకొని పక్కకు తీసుకొని వెళ్తాడు. కీర్తి కౌశల్ చెయ్యి వదిలించుకొని దాన్ని సమురుకుంటూ ఏంటి కౌశల్ గారు అని అడుగుతుంది. ఏం లేదు, నాది ఒక చిన్న ప్రశ్న, సమాధానం ఇస్తారా అని అడుగుతాడు కౌశల్. హా అడగండి అని అంటుంది కీర్తి. నిన్న నైట్ నయన్ మీ దగ్గరికి వచ్చాడా అని అడుగుతాడు కౌశల్. హా ఇదా మీ బాధ? హా నిన్న నైట్ వచ్చాడు, కానీ వచ్చింది మాత్రం ఒక డిఫరెంట్ స్టైల్లో అని అంటూనే నయన్ రావడం అతను పడ్డ తిప్పలు గుర్తుకు వచ్చి పకపక నవ్వుతుంది కీర్తి. కీర్తి గారు ఏమయ్యింది, are you fine అని అడుగుతాడు కౌశల్. హాహా బానే ఉన్నాను అని అంటుంది వెనక్కి వెళ్తూ. చూసుకోకుండా బాటిల్ మీద కాలు వేసి స్లిప్ అయి కింద పడిపోబోతుంటే కౌశల్ కీర్తిని గట్టిగా పట్టుకుంటాడు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేసేటప్పుడు అక్కడ హైప్ అనే సింబల్ కనిపిస్తుంది. మీరు కనుక దానికి పాయింట్స్ ఇస్తే నా స్టోరీ మరికొందరికి రీచ్ అవుతుంది. మీ సపోర్ట్ని అందించండి.